అందరికీ నమస్తే, welcome to K R K Reddy YouTube channel. రైతులకు ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈ రోజు అనగా అక్టోబర్ రెండు బుధవారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన వివిధ రకాల పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. చాలామంది ఉదయం ఫోన్ చేసి మాకు పువ్వులు కావాలి పంపించండి అంటున్నారు. కానీ ఇది సాధ్యం కాదు. కారణం, యాక్షన్ ఉదయం ఆరు గంటలకే ప్రారంభమవుతుంది. కావున కావలసిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మాత్రమే పంపించడం జరుగుతుంది. చాలా మంది రేట్ల విషయంలో నేటి రేట్లకే పంపించండి అంటున్నారు. అలా కుదరదు. రోజువారీ రేట్లు మారుతుంటాయి. ప్రతి ఒక్కరు గమనించగలరు. ప్రతి ఒక్కరికి చిన్న విన్నపం, ముప్పై కేజీల పైబడి మాత్రమే పంపించడం జరుగుతుంది. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో ముప్పై రెండు రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో ఇరవై ఐదు రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో ముప్పై రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో ఇరవై ఐదు రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి యాభై, గుండీ పూలు వంద, పన్నీరాకు డెబ్బై, పేపర్ వైట్ చామంతి వంద, మలబార్ రోజ్ నూట నలభై, వెల్వెట్ అరవై, పింక్ రోజ్ బటన్ అరవై, వైలెట్ చామంతి వంద, కట్ రోజ్ వైట్ ఇరవై పీసుల ధర ముప్పై ఐదు రూపాయలు, కట్ రోజ్ రెడ్ ఇరవై పీసుల ధర ముప్పై, ఎల్లో రోజ్ నూట ఇరవై, సంపంగి నూట ఇరవై, సెంటెల్ నూట పది, సెంట్రోస్ వంద, కన్నేరు పూలు వంద, నందివర్ధనం అరవై, కాకడాలు రెండు వందల ఇరవై, సన్నజాజులు రెండు వందల డెబ్బై ఐదు, మల్లెపూలు మూడు వందల యాభై, కనకాంబరం రెండు వందల యాభై, బిస్కెట్ చామంతి ఎనభై, ఆర్కాసి తొంభై, పచ్చమల్లె కిలో రెండు వందల ఎనభై ఐదు రూపాయలు. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.